ఏది చదివితే ఏమి ఫలితం వస్తుంది? అందరికీ నమస్కారం. ఆసక్తికరమైన వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాను క్లిక్ చేయండి. నిత్యము భగవాన్ నామస్మరణ వలన ఎటువంటి ఫలితం పొందుతాము? గణనాయకాష్టకం అన్ని విజయాలకు, శివాష్టకం శివ అనుగ్రహం, ఆదిత్యహృదయం ఆరోగ్యం ఉద్యోగం, శ్రీరాజరాజేశ్వరి అష్టకం సర్వవాంఛసిద్ధి, అన్నపూర్ణ అష్టకం ఆకలి దప్పులకి, కాలభైరవ అష్టకం ఆధ్యాత్మిక జ్ఞానం అద్భుత జీవనం, దుర్గాష్టోత్తర శతనామం భయహరం, విశ్వనాథ అష్టకం విద్య విజయం, సుబ్రహ్మణ్యం అష్టకం సర్పదోషనాశనం పాపనాశనం, హనుమాన్ చాలీసా శని బాధలు పిశాచపీడ, విష్ణు శతనామ స్తోత్రం పాపనాశనం వైకుంఠ ప్రాప్తి, శివ అష్టకం సత్కళత్ర సత్పురుష ప్రాప్తి, భ్రమరాంబిక అష్టకం సర్వ శుభప్రాప్తి, శివషడక్షరి స్తోత్రం చేయకూడని పాపనాశనం, లక్ష్మీనరసింహ స్తోత్రం ఆపదలో సహాయం పీడనాశనం, శ్రీకృష్ణ అష్టకం కోటి జన్మ పాపనాశనం, ఉమామహేశ్వర స్తోత్రం భార్యాభర్తల అన్యోన్యత, శ్రీరామరక్ష స్తోత్రం హనుమాన్ కటాక్షం, లలిత పంచరత్నం స్త్రీ కీర్తి, శ్యామలాదండకం వాక్శుద్ధి, త్రిపుర సుందరి స్తోత్రం సర్వజ్ఞాన ప్రాప్తి, శివతాండవ స్తోత్రం రథగజ తురంగ ప్రాప్తి, శని స్తోత్రం శని పీడ నివారణ, మహిషాసుర మర్దిని స్తోత్రం శత్రునాశనం, అంగారక రుణ విమోచన స్తోత్రం రుణ బాధకి, కార్యవీర్యార్జున స్తోత్రం నష్టద్రవ్యలాభం, కనకధార స్తోత్రం కనకధారయే, శ్రీ సూక్తం ధనలాభం, సూర్య కవచం సామ్రాజ్యపు సిద్ధి, సుదర్శన మంత్రం శత్రునాశనం, విష్ణు సహస్ర నామ స్తోత్రం అశ్వమేధయాగ ఫలం, రుద్రకవచం అఖండ ఐశ్వర్య ప్రాప్తి, దక్షిణ కాళి శని బాధలు ఈతి బాధలు, భువనేశ్వరి కవచం మనశ్శాంతి మానసిక బాధలకు, శ్రీవారాహి స్తోత్రం పిశాచ పీడ నివారణకు, దత్త స్తోత్రం పిశాచ పీడ నివారణకు, లలితా sahasranamam సర్వార్థ సిద్ధికి. స్తోత్రాలు sahasranamam భక్తితో పారాయణం చేస్తే మన ధర్మబద్ధమైన కోరికలు నెరవేరుతాయా? మీకు ఏమైనా అనుభవం అయ్యుంటే దయచేసి పంచుకోగలరు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. బెల్ బటన్ను క్లిక్ చేసి మా కొత్త వీడియోల అప్డేట్స్ పొందండి.